వందనాలు ఓరన్న నీకు. నిన్న తప్పిపోయా ఎప్పుడో 4 గంటలకి. ఆల్రెడీ నైట్ ఒక వీడియో పోస్ట్ చేశానా, అది యాక్చువల్గా నిన్న సాయంత్రం 4 గంటలకు పోస్ట్ చేయాల్సింది. యూట్యూబ్ పనిచేయదే, తిరిగి తిరిగి రుయ్యి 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 అని నేను కొడవలూరు నుంచి నెల్లూరుకి 5ంటికి బయలుదేరా. 4 నుంచి 5 దాకా ట్రై చేసి నా వల్ల కాక మళ్ళీ నెల్లూరు వెళ్ళినా కూడా అదే పని, అయినా అప్లోడ్ అవ్వాలా. ఇంకేం చేయాలో అర్థం కాక నైట్ 9:30కో 10కో అప్లోడ్ చేశా. ఓకే వెళ్ళాను. యాక్చువల్గా మేము కేఎల్ఎం మాల్కి అనుకున్నాం కదా, కేఎల్ఎం మాల్లో బట్టలు సూపర్గా ఉంటాయి, the best mall for kids wear అని గయ్యని అరిచాను కూడా. తీరా చూస్తే ఆడ సెట్ అవ్వలేదు బట్టలు. ఇంకేం చేయాలో అర్థం కాక నా ఫ్రెండ్ ఒకళ్ళు ఉంటే ఆయన చెప్పారనమాట జూడియోకి వెళ్ళమని. అబ్బా ఇప్పుడు జూడియో, నేను కేఎల్ఎం నుంచి జూడియోకి వెళ్ళాలంటే అరగంట, నాకు టైం లేదు, కేక్ ఎప్పుడు కట్ చేయాలా, అయినా సరే విసుక్కుంటానే వెళ్ళా. కానీ సీరియస్ చెప్తున్నా, ఆయన చెప్పబట్టి నేను వెళ్ళా జూడియోకి. సూపర్ ఉన్నాయి బట్టలు, ఈచ్ పీస్ 400, 399, సూపర్ కత్తిలా ఉన్నాయి. 2400 రూపాయలకి బెన్నీకి 3 షర్ట్లు, 2 ప్యాంట్లు, ఒక షూ తీసుకున్నా, వచ్చేసా. కేక్ అంటే తెచ్చేసా. మొత్తం చాలా బాగా జరిగిపోయింది. ఇకపోతే ఇవాళ మీ విషయం తెలుసా, ఇవాళ నేను పొద్దునే లేచా, ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా, అసలు వంట కూడా చేశాను. అబ్బాయి చూపిస్తా పండి. యాక్చువల్గా పొద్దునే నేను మీకు వ్లాగు చేద్దాం అనుకున్నా కానీ అప్పటికి ఇంకా బాత్ చేయలే. మళ్ళీ అదే బ్లాక్ డ్రెస్తో కనపడ్డానంటే కర్రిచ్చి కొడతారని నేను వేడి వేడిగా అన్నం, అలాగే వేడి వేడిగా బజ్జీ, వంకాయ బజ్జీ. షాప్లో కొత్తగా ఏవో అప్పడాలు కనిపించాయి. సో మనం ఎట్లాగా నాన్ వెజ్ లేదు కాబట్టి బజ్జీలోకి అప్పడాలు వేయించేసుకుందాం. ఇంకేంది అనుకుంటున్నారు, బట్టలు కూడా వేసేసా వాషింగ్కి, అయిపోవచ్చాయి. వెదర్ చాలా చల్లగా ఉంది, ఎప్పుడు వాన వస్తుందో చెప్పలేం మనము. సో ఈ లోపలే తొందరగా అయిపోతే కొంచెం ఆరేసేద్దాం. నిజంగా దేవుడి పేరు చెప్పి ఓ నెల రోజుల పాటు నాన్ వెజ్ మానేద్దాము అంటే మరీ దారుణంగా తింటున్నా, ముక్కలేందో ముద్ద కూడా దిగట్లేదు నాకు అని చెప్పాను కదా. లాస్ట్ 4వ తేదీ నుంచి నాన్ వెజ్ తినడం మానేసా. నిజంగా కష్టంగా ఉంది, చాలా కష్టంగా ఉంది. ఇంకేం చేయాలో అర్థం కాక అంత పచ్చడి నూరు పెట్టుకుని దాన్నే సాగదీస్తా సాగదీస్తా ఏమైనా అవసరమైనప్పుడు తాళింపులు పెట్టుకుంటా. అంటే నా వరకే, పిల్లలు తినరు ఎక్కువ తాళింపులు. ఈరోజు తాళింపు చేసే ఓపిక లేక అప్పడాలు, ఓపికనే కాదులే షాప్లో మంచిగా కనపడ్డాయి ఎంత బుడ్డు బుడ్డుగా, సర్లే బజ్జీలోకి బాగుంటాయిలే అని తెచ్చేసుకున్నా. సూపర్. ఓ 4 అప్పడాలు ఏం చేసుకొని తినేద్దాం, ఆకలి భయంకరంగా వేస్తుంది.
ఏంది పొంగట్లేదు సరిగ్గా. చేసిన వంటలన్నీ అలా ప్లేట్లో పెట్టుకొని మీకు చూపిస్తూ ఉండండి, అస్సలు మామూలుగా ఉండదు. బువ్వ బజ్జీ మన అప్పడాలు. యాక్చువల్గా నా బతికిదే పప్పు బ్యాచ్, అప్పడాలు తినే బ్యాచ్, మామూలుగా ఉంటుంది మనతోటి. కానీ కొన్ని విధి వైపరీత్యాల వల్ల నాన్ వెజ్కి లొంగాల్సి వచ్చింది. కట్టుబడి లొంగిపోయి నాన్ వెజ్ లేకుండా బ్రతికే లేదన్న లెవెల్లో ఫీల్ అయిపోవాల్సి వచ్చింది. సో నో వరీస్, ఏం కాదు, నాన్ వెజ్ని కూడా మనం బతికించాలి. సో దాన్ని మనం తింటూ ఎప్పుడు మనం సుఖంగా ఉండాలి, వాటిని కూడా సుఖంగా ఉంచాలి. ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దాం. అండ్ మీకు విషయం తెలుసా, మనకి లైవ్ యాక్సెస్ వచ్చేసింది యూట్యూబ్లో. సూపర్, మామూలుగా లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఓకే నాకు నేనుగా చేసిన వీడియోస్ ఎక్కడ పర్సనల్గా ప్రమోట్ చేయించకుండా, పర్సనల్గా షేరింగ్ అనేది చేయకుండా, ఓకే వచ్చే 100 వ్యూస్ అయినా కానివ్వండి, 100 50 ఏదైనా అది ఆర్గానిక్గా నా ఓన్గా నా వీడియోస్ నచ్చి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. బట్ కొంచెం ఒక లైక్ కొట్టండి రాదు, వ్యూస్ వస్తున్నాయి ఓకే, ఒక లైక్ కొడితే ఏం పోతుంది అబ్బా. సూపర్ ఉంది అబ్బాబ్బాబ్బా, నిజమే, ఏ మాటకా మాట. నాన్ వెజ్ టేస్ట్గానే ఉంటుంది కాదన్ను, వెజ్లో ఉండే ఆనందమే వేరు. సూపర్ ఉంది. ఇలా బజ్జేసుకొని తినేసి అయిపోయిన తర్వాత నిన్న జామున్స్ చేసా గుర్తుందా, సూపర్ అద్దరిపోయాయి. అసలు మీకు దానికి సంబంధించిన ఒక విషయం చెప్తా, ఇంకో వీడియోలో చెప్తా, ఇప్పుడే చెప్పను, నోరూరించాలి కదా. ఏ మాటకు ఆ మాట, అప్పడాలంటే అన్నమయ్య అప్పడాలే. ఏందో ముచ్చటకున్నాయి కదా బుడ్డు బుడ్డుగా అని తీసుకొచ్చాను, ఆ రుచే లేవు. చూడా ఇప్పుడు కదా ఫ్రెష్గా వేయించాను, సౌండ్ లేదు. వేస్ట్ అన్నమే అప్పడాలనుకో, ఆ పప్పులు ఈ పప్పులు వేసి అంత నూనె ఉన్నా చాలు ఇంత పెద్ద అప్పడం అయిపోద్ది. మనం ఏడ కొరికితే ఆడాడ వీధి చివరికి కూడా వినపడే అంత పెద్ద సౌండ్ వస్తుంది. అంటే అంత కరకరలాడుతూ బాగుంటాయి. ఓకే, గడిచిపోయింది పూట ఫుడ్. రెండు ముద్దలు తినేసి జామున్లు వేసుకొచ్చేస్తా. ఐస్ క్రీమ్ లేదు, ఐస్ క్రీమ్ కానీ ఉంటే నా జామున్లు విత్ ఐస్ క్రీమ్ అలా ఉంటాయి. నాకైతే వెన్నెలా విత్ జామున్ లేదా butter scotch with jamun super ఉంటాయి. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమో కాంబినేషన్స్తో కామెంట్ చెప్పండి.
ఇక వాషింగ్ కేసు నా బట్టలు అయిపోయినాయి అబ్బా. మీరు కొద్దిసేపు ఉన్నారంటే నేను అవి ఆరేసేసి తర్వాత మీకు జామున్లు పెడతా, ఓకేనా? మళ్ళీ మీరు పక్కకి వెళ్ళిపోయారు అనుకో, నేను ఒక్కదాన్ని ఆరేసుకోవాలి, తోడు ఎవరు ఉండరు, సరేనా? ఇప్పుడు ఆరేయలేదనుకో మళ్ళీ వాన వచ్చేలా ఉంది, అందుకనే. మన బట్టలు అవతల పడిపోయినాయి, మురికి మురికి అయిపోయినాయి, ఎన్ని పడిపోయినాయి చూడు, మురికి మురికి. అప్పుడప్పుడు ఆ గోడ అలా ఎక్కుతా ఉండాలన్నమాట, ఎందుకంటే ఆ గుడ్డలో సాకు పెట్టుకొని పైన జామ చెట్టు ఉంది కదా, జామకాయలు ఉంటాయి మస్తు మస్తుగా, ఎక్కువ చేస్తాం. అసలైన ఘట్టం రానే వచ్చేసింది గులాబ్ జామున్స్ది. అద్భుతం అనమాట. యాక్చువల్గా వాటి రూపం రుచి చూపించలేదు కానీ రూపం నిన్నే మీకు చూపించే వీడియోలో రుచిది ఎక్సలెంట్గా ఉంది. మా ఓనర్ వాళ్ళకి పెడితే బాగా చేసావు సంధ్య, ఎక్కువ బల్క్గా చేయి, షాప్లో సేల్ చేసుకుందాం, పర్సంటేజ్లు తీసుకుందాం అని అన్నారు. అంతా పైన దయ్యా. ఓకే, ఇంతటితో వ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నా. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ అనేది ఈ వీడియోని ఇంకొకరికి సజెషన్లోకి పంపడానికి యూట్యూబ్ అనేది నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ప్రస్తుతానికి హ్యాపీ. 10 వచ్చినా 100 వచ్చినా 50 వచ్చినా ఏదొచ్చినా అది పూర్తిగా నా కష్టార్జితం, మీ సపోర్టు. మీ సపోర్ట్ ఇలాగే నా మీద ఇంకా ఇంకా చూపించాలని మనస్ఫూర్తి కోరుకుంటుంది మీ Sandhyanelloreammai. Bye bye.